ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను మీ చార్మి. ఈ మధ్య కాలంలో 10 మినిట్స్ ఈ డెలివరీ వల్ల చాలా మంది బెనిఫిట్ అవుతూ ఉన్నారు. కానీ ఓ వ్యక్తి అర్ధరాత్రి 12 గంటలకి డెలివరీ ఆర్డర్ పెట్టుకున్నాడట. అయితే ఆ డెలివరీ బాయ్ దాన్ని తిరస్కరించాడు. ఎందుకు అంటే ఆయన ఒకరి ప్రాణాలు కాపాడేందుకు మాత్రం ఈ డెలివరీని ఖచ్చితంగా నేను చేయకూడదు అనుకున్నాడట. అండ్ మళ్ళీ వాళ్ళు పెద్ద ఏమన్నా వంట వస్తువులు ఏదో పెద్ద ఆర్డర్ చేయలేరు, మస్కిటో కాయిల్స్ పెట్టుకున్నారంట. అర్ధరాత్రి పూట మస్కిటో కాయిల్స్ లేకపోయినా ఒకరోజు వండుకోవచ్చు. అయితే అక్కడ జరిగిన ఇన్సిడెంట్ ఏంటంటే ఆయన వెళ్తున్న క్రమంలో ఒక ఆవిడ ఆత్మహత్య చేసుకుంటూ కనిపించింది. ఏదో తేడాగా ఉంది, ఖచ్చితంగా ఇక్కడ ఏదో తప్పుగా ఉంది అని చెప్పేసి ఆయన వెళ్ళి ఆమెని ఆపి ఆమె ప్రాణాలు కాపాడనమాట. ఇలాంటి ఘటనలు చాలానే జరుగుతూ ఉంటాయి. కానీ ఇప్పుడు ఈ బ్లింకిట్ అబ్బాయిని చాలామంది మెచ్చుకుంటున్నారు. అసలు ఇలా కదా మీరు ఉండాల్సింది, ఎందుకంటే ఒక వ్యక్తికి సంబంధించి ప్రాణం పోతూ ఉంటే దాన్ని కాపాడాల్సిన బాధ్యత మనది. ఇలా చెప్పుకుంటూ పోతే రీసెంట్ టైమ్స్లలో కొంతమంది బ్లింకిట్ వాళ్ళు బ్లింకిట్లో కొత్త ఆప్షన్ వచ్చింది. ఏంటి అంటే మీరు ఎప్పుడన్నా మీ ఫైల్స్ మర్చిపోయినా లేదా మీకు సంబంధించి ఏదన్నా ఒక షీట్ మీకు కావాలి బట్ మీరు బయటకు రాలేని పరిస్థితి, అర్జెన్సీ ఉంది. సో అప్పుడు ఏంటంటే మీరు ఒక ఫైల్ని అక్కడ అప్లోడ్ చేస్తే బ్లింకిట్ వాళ్ళు ఒక 10-15 మినిట్స్లో మీ దగ్గర తీసుకొచ్చి ఇస్తారు. అంటే బ్లింకిట్ అనే కాకుండా చాలా యాప్స్ వల్ల కొంతమందికి బెనిఫిట్ అవుతూ ఉంది, కానీ వాళ్ళకి సెక్యూరిటీ లేదు అని చెప్పేసి చాలామంది బాధపడుతున్నారు. కానీ ఇప్పుడు మీరు ఆ అబ్బాయికి సంబంధించిన వీడియో చూస్తే మాత్రం నేను పక్కన ప్లే చేయిస్తాను అని చెప్తూ ఉంటాడు, వీళ్ళు పెట్టిన ఆర్డర్ ఇది, కానీ నేను ఈ ఆర్డర్ని క్యాన్సిల్ చేస్తున్నాను అని చెప్పేసి. ఇది ఇక్కడ కాదు, మహారాష్ట్ర అటు సైడ్ జరిగింది. సో ఆ వీడియో మాత్రం ఇప్పుడు సోషల్ మీడియాలో ఫుల్ వైరల్గా మారుతుంది. మీ సరౌండింగ్స్లో ఎప్పుడైనా మీరు ఇలాంటి బ్లింకిట్కి సంబంధించి లేకపోతే జెప్టో వాళ్ళు మీ ఆర్డర్ క్యాన్సిల్ చేయడము, లేకపోతే ఏమైనా చేసినప్పుడు వాళ్ళ మీద కంప్లైంట్స్ రేస్ చేయకుండా అన్ని సరే పోతే పోయింది, రేపు ఇవాళ కాకపోతే రేపు పొద్దున పెట్టుకుందామని అలా ఉండాలి. కానీ ప్రతిసారి డెలివరీ బాయ్స్కి రాత్రి 12 గంటలకు 1 గంటకి ఆర్డర్లు పెట్టకుండా ఉంటే చాలా బెటర్. Because ఈ మధ్య కాలంలో ఒక పెద్ద కంప్లైంట్ కూడా ఏమని వచ్చిందంటే రాత్రి 1 గంటకు ఆర్డర్లు పెడుతున్నారంట, 1 గంటకు 2 గంటలకు. ఆ టైంకి ఖచ్చితంగా చాలా తక్కువ మంది ఉంటారు. కొంచెం లేట్ అయినా కూడా వాళ్ళని తిట్టడాలు, వాళ్ళకి అమౌంట్ ఇవ్వకపోవడాలు, అమౌంట్ ఇచ్చినా మళ్ళీ అక్కడ నుంచి కంపెనీ నుంచి రీఫండ్లు పొందుతూ ఉన్నారు. ఇలాంటివన్నీ చేస్తున్నారు. ఇవన్నీ కూడా ఆపేయాలి. ఎందుకంటే వాళ్ళు ఆ టైంలో చేయడమే చాలా గొప్ప. టు బి ఆనెస్ట్లీ ఆ టైంకి ఒక 10 మంది ఉంటే అందులో నలుగురు ఐదుగురు ఆర్డర్లు పిక్ చేసుకుంటారు. మిగతా వాళ్ళందరూ ఎట్లా అంటే చూస్తారు, ఏదైనా పెద్ద ఆర్డర్ వస్తేనే తీసుకుంటాం అన్నట్టుగా ఉంటారు. కానీ ఆయన సరే ఆర్డర్ పైసలు పోతే పోని, కానీ ఒక మనిషి ప్రాణం కాపాడాలి అనుకున్నారు కాబట్టి ఆయన ప్రాణం కాపాడి ఇలా చాలామంది కొన్ని కొన్నిసార్లు నేను చూశాను. యాక్చువల్ ఒక జెప్టో అబ్బాయి ఆయన వెళ్తూ ఉండే క్రమంలో ఆయన నాకు లిఫ్ట్ ఇస్తారా అంటే కొంచెం దూరం అంటే లిఫ్ట్ కూడా ఇచ్చిన వాళ్ళని చాలామందిని చూశాను. సో వాళ్ళని తిట్టడం కాకుండా వాళ్ళని అప్రిషియేట్ చేస్తూ ఉండాలి. అండ్ మెయిన్లీ ఈ వీడియో చూసిన తర్వాత మీరేమనుకుంటున్నారో కూడా కమెంట్ చేయండి. ఇది ఇవాళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం.